అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ప్రకటన, ముప్పై కోట్లు చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం, వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. దసరాకు సంబంధించి ముఖ్యంగా మనకి పండగకు ముందే ఒక భారీ గుడ్ న్యూస్ అయితే మనకి రాబోతూ ఉంది. ఇప్పటికే మనకి పెన్షనర్స్కి అయితే అమౌంట్ అయితే రిలీజ్ చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఉద్యోగ విరమణ చేసిన మన పెన్షనర్స్కి సంబంధించి లబ్ధిదారులకి దాదాపుగా మూడు కోట్ల తొంభై లక్షల పైన మనకి అమౌంట్ అయితే అకౌంట్లో అయితే జమ కా జమ చేయడమే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నాం, పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పత్రాలతో పాటు ఇతర కీలకమైన పత్రాలను కూడా లబ్ధిదారులకు అందజేశారు అని చెప్పి. సో ముఖ్యంగా మనకి ఈ యొక్క పెన్షనర్స్కి సంబంధించి మనకి దసరాలోపు అందరికీ రావాల్సిన బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వాలు అయితే సిద్ధం కావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఈరోజు కూడా మనకి కీలక మీటింగ్ అయితే క్యాబినెట్ మీటింగ్ జరగబోతుంది. ఈ సమావేశంలో కూడా మనకి పలు కీలక నిర్ణయాలు తీసుకుని ఆమోద ముద్ర అయితే వేయనున్నారు. అదేవిధంగా మనకి శాసనసభ సమావేశాలు కూడా జరగనున్నాయి ఫ్రెండ్స్. సో ఈ శాసనసభ సమావేశాల్లో పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు మనకి తాజా సమాచారం. సో మొత్తంగా మనకి భారీ గుడ్ న్యూస్ అయితే వచ్చింది పెన్షనర్స్కి సంబంధించి. అదేవిధంగా భారీగా మనకి వస్తువుల రేట్లు కూడా తగ్గించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.